స్వాగతం అండి. గత ఎపిసోడ్లో మనం భోజన విధానం గురించి తెలుసుకున్నాం. ఎంతో చక్కగా చెప్పారు. అసలు భోజనం చేయాల్సినటువంటి విధానం కావచ్చు, ఎలా చేయాలి, ఎటువంటి పద్ధతులు పాటించాలి, ముందు కావచ్చు, తర్వాత కావచ్చు, లేదా ఒక గృహస్థు ఎటువంటి విధానాల్ని పాటించాలి, చాలా చక్కగా చెప్పారు. నాకు కిందటి వారం చెప్పినా కూడా అలాగే బాగా గుర్తుండిపోయింది. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం వచ్చిందండి. భోజనం చేసే సమయం మాత్రమే కాదు, చేసిన తర్వాత కూడా కొన్ని విధానాలు పాటించాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు చిన్నతనం నుంచి చెప్పిన దాన్ని బట్టి మాకైతే తెలిసిన విషయము. అన్నము తింటాము అంటే పెట్టింది తినేస్తాము, తర్వాత మంచినీళ్ళు తాగుతాము, ఇక లేస్తాం, ఇంతవరకే. కానీ దీనికి కూడా ఇన్ని విధానాలు ఎందుకండి?
ముందే మీకు గత ఎపిసోడ్లో చెప్పాను, భోజనం అనేటువంటిది కేవలము శరీర పోషణ కోసం కాదు, అదొక యజ్ఞం అని. అంటే మానవ జీవితము, భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ జీవితము అడుగడుగునా కూడా సనాతన ధర్మం ఈ విధంగా ఆచరించు నీవు, దీని వలన నీకు శ్రేయస్సు కలుగుతుంది అని చెప్తుంది. అది లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు అన్ని విషయాల్లో ఇలా ఆచరించు. తల్లిదండ్రులు ఇంట్లో చెప్తుంటారుగా, ఒరే టీవీ పెట్టకరా, ఒరే ఫ్యాన్ కింద కూర్చోకరా, వేడి నీళ్ళు జాగ్రత్తరా అని చెప్తూ ఉంటారు.
అవును.
తల్లిదండ్రులు పిల్లవాడి విషయంలో తల్లిదండ్రులు ఎంత జాగ్రత్త తీసుకుంటారో అదేవిధంగా సనాతన ధర్మం కూడా సనాతన ధర్మంలో ఉండేటువంటి వారిని అడుగడుగునా ఇది నీకు శ్రేయస్సును కలిగించేది, ఇది నీకు ప్రమాదాన్ని కలిగించేటువంటిది, ఈ విధంగా నీవు ఆచరిస్తే బాగుంటావు, ఈ విధంగా ఆచరించడం వలన నీవు అపకీర్తి పాలవుతావు అని హెచ్చరిస్తూనే ఉంటుంది. అదే విషయంలో భోజనము సందర్భంగా మనము గత ఎపిసోడ్లో చెప్పుకున్నట్టుగా ఎలా పడితే అలా ఆచరించకుండా, నేటి కాలం భోజనం చేసేటువంటి వారు ఎవరైనా కూడా సంతృప్తిగా ఎవరూ ఉండరు.
అవునండి.
చక్కగా మీరు కూర్చోబెట్టి ఒక అరిటాకు వేసి వేడివేడి పదార్థాలు అందులో వేసి కమ్మని కాచిన నెయ్యి అందులో వేసి వారికి కొసిరి కొసిరి వడ్డిస్తూ మాట్లాడుతూ అనురాగంతో ఆప్యాయతతో వడ్డిస్తే, అలా మాట్లాడుతూ ఆ అరిటాకుల్లో కూర్చొని భోజనం చేసినటువంటి వ్యక్తి లేచిన తర్వాత ఎన్నో రోజుల తర్వాత ఈరోజు నేను చక్కగా తిన్నానండి అంటాడు. మరి రోజు తినే భోజనమేగా, అన్ని రోజులు లేనటువంటి తృప్తి ఈ రోజు ఎందుకు కలిగింది అంటే ఇన్ని రోజులు తను శాస్త్రం చెప్పినట్టుగా తినలేదు, ఏదో తినేశాడు. కనుక ఆ తృప్తి నీకు రోజు ఉండాలి అని అంటే శాస్త్రం చెప్పినట్టుగా ఆచరించు. కనుక శాస్త్రం ఇన్ని నియమాలు చెప్పిందనమాట.
అంటే ఇక్కడ ఒక సందేహం అండి. మీరే అన్నారు ప్రస్తుత జీవన శైలి అలా లేదు అని చెప్పి, మనందరికీ తెలిసిందే కూడా ఆ విషయము.
అవును
ఒకరు ఆఫీస్లో తినాల్సి రావచ్చు, ఒకరు నిలబడి తినాల్సి రావచ్చు, ఒకరు చెప్పులు వేసుకొనే తినాల్సి రావచ్చు.
అవును
అందరికీ కూడా ఒక విధానం ప్రకారం భోజనం చేసే పరిస్థితి ప్రస్తుతం లేదు.
అవును
కనీసం మనకు కుదిరినంతలో రోజులో ఏదో ఒక పూట ఇలా ఆచరించిన ఫలితం ఉంటుందా?
తప్పకుండా.
అయితే శాస్త్రం చెప్పినప్పటి కాలానికి ప్రతి ఒక్కరూ ఇదే విధంగా భోజనం చేసేటువంటి విధానం అమలులో ఉండేది. ఎందుకు? అప్పట్లో ఉద్యోగాలకు వెళ్ళడాలు, ప్యాంట్లు వేసుకోవడాలు, బెల్టులు పెట్టుకోవడాలు ఇవి లేవుగా.
అవి లేవు.
ప్రతి ఒక్కరూ గురుకుల గురుకుల పాఠశాలలో చదువుకునేటువంటి వారు, అందరూ కుటుంబ పెద్ద పెద్ద కుటుంబాలు, ఎవరి వృత్తుల్లో వాళ్ళు ఉండేటువంటి వారు, భోజన సమయానికి ఇంటికి వచ్చేటువంటి వారు. ప్రస్తుత కాలానికి ఆధునిక కాలంలో ఉన్నాం. ఎవరిని కూడా మనము ఇలా నిలబడి తిన్నాడు అని కానీ, బాక్సుల్లో పెట్టుకొని తిన్నాడు అని కానీ, స్పూన్తో తిన్నాడు అని కానీ విమర్శ చేయాల్సినటువంటి అవసరం లేదు. అది వారి వారి వెసులుబాటును బట్టి తింటున్నారు, అది వారి వ్యక్తిగతం, దాన్ని విమర్శించకూడదు. కానీ సనాతన ధర్మాన్ని మాత్రం ఆపేక్షించకుండా ఎప్పుడు కుదిరితే అప్పుడు. నువ్వు ఇరవై నాలుగు బై ఏడు ఆఫీసులో ఉండవు, ఒకరోజు ఇంట్లో ఉంటావు.
అవును.
ఆ ఉన్నటువంటి రోజున శాస్త్రం ఏం చెప్పింది? పౌష్యవర్గంతో కలిసి భోజనం చెయ్యు, అరిటాకుల్లాంటి వాటిల్లో భోజనం చెయ్యు, గృహస్థు అయినటువంటి వాడివి కాంస్య పాత్రలో భోజనం చెయ్యు అని శాస్త్రం చెప్పింది. నీకు ఏ రోజైతే సెలవు ఉండి నీతో పాటు నీ పిల్లలందరూ కూడా సెలవు ఉన్నటువంటి రోజు ఉంటుందో ఆ రోజు ఒక్కరోజైనా కానీ శాస్త్రం చెప్పినట్టుగా భోజనం చేస్తే తృప్తిగా భోజనం చేయగలుగుతావు. తృప్తిగా భోజనం చేస్తే ఆ భోజనము శరీరానికి వంటపడుతుంది. తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషో అంటాడు గుజ గురజాడ గారు. కనుక అట్లా ఎప్పుడు విదే వీలైతే అప్పుడు, విశేషించి పర్వదినాలు పర్వదినాలు వచ్చినప్పుడు సాంప్రదాయాన్ని అనుసరించే ఆచరించాలి. పర్వదినం పేరు పెట్టేసుకొని సెలవు ఉంటుంది, కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు, హడావిడి ఏమీ లేదు. ఆ రోజు పర్వదినము, ఒక ఉగాది ఉంది, ఓ శ్రీరామనవమి ఉంది, ఆ రోజు ప్యాంట్ షర్ట్ వేసుకొని చెప్పులు వేసుకొని ఒక పేపర్ ప్లేట్లో నిలబడేసి నేను అలా స్పూన్తో తింటానంటే అది ఎంత దౌర్భాగ్యం. ఆ ఒక్కరోజైనా కానీ కుటుంబ సమేతంగా శాస్త్రం చెప్పినట్టుగా ఆచరించు. మనం విశేషించి వేడుకలు జరిగినప్పుడు ఏ విధంగా ఆచరించాలి అని మనము గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. కనుక అలాంటి సందర్భాల్లో శాస్త్రం చెప్పినట్టుగా ఆచరించడం వలన తృప్తిగా భోజనం చేయగలుగుతాం.
తప్పకుండా. అయితే భోజనం చెయ్యడానికి ఎంత ప్రాధాన్యతనుందో ఆహారపు విషయంలో, పద్ధతుల విషయంలో మంచినీళ్లు తాగడానికి కూడా అంతే విశేషం ఉంటుంది కదండి.
అవును అవును
ఈ ఈ విధానంలో ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తూ ఉంటారు. మంచినీళ్లు తాగడం అనే సందర్భాన్నే మనం తీసుకుందాం. కొంతమంది అంటారు కూర్చొనే తాగాలి, నిలబడి తాగకూడదు అంటారు.
అవును
కొంతమంది ఈ చేత్తో తాగాలి, ఆ చేత్తో తాగకూడదు అంటారు. కొంతమంది ఒంటి చేత్తో తాగకూడదు, రెండు చేతులు కలగలిపి పట్టుకొని తాగాలంటారు.
అవును
అసలు ఈ విధానం ఏంటండి? నీళ్లు తాగడానికి కూడా ఇన్ని పద్ధతులు ఉన్నాయా?
ఉన్నాయి కదా, శాస్త్రం అదే చెప్తుందిగా. నువ్వు తుమ్మినా ఇలా తుమ్మకని చెప్తుంది. అంటే కొన్ని చాదస్తాలను మనం ఏర్పాటు చేసినవే కానీ శాస్త్రానికి సంబంధం లేనటువంటివి. మంచినీళ్ళ విషయంకి వచ్చేసరికి భోజనంతో మంచినీళ్ళు అవసరం కదా.
అయితే కొంతమంది భోజనము చేసేటువంటి సమయంలో మధ్య మధ్యలో నీళ్లు తాగేస్తూనే ఉంటారు. భోజనానికి ముందే ఓ చెంబుడు నీళ్లు తాగేస్తారు, లేదా భోజనం అవగానే చెంబుడు నీళ్లు తాగేస్తూ ఉంటారు. మంచినీళ్ళు తాగేటువంటి విషయంలో కూడా శాస్త్రము చాలా నియమాలు చెప్పింది. భోజనాంతే విషం వారి అని చెప్తుంది శాస్త్రం. వారి అంటే మంచినీళ్ళు. భోజనం చేయగానే మంచినీళ్ళు తాగకూడదు, అలా తాగితే అది విషంతో సమానము అని చెప్తుంది. అప్పటి వరకు నీళ్లు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది అయ్యిందా, కానీ వెంటనే భోజనం చేయగానే అది విషంతో సమానం అవుతుంది. అంటే కొంతమంది ఏమనుకుంటారనంటే భోజనం చేయగానే నీళ్లు తాగితే అది విషం ఎట్లా అవుతుంది అని అంటే అప్పుడే కాదు, అలా అలవాటైనటువంటి వారికి అది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కొంతకాలానికి ఆరోగ్యం పైన దెబ్బతీస్తుంది. ఇప్పుడు గుండె నాళాలలో కొలెస్ట్రాల్ పెరిగింది అని అంటే కొలెస్ట్రాల్ ఒక్కరోజు పెరగదుగా, గసగసాలంతా కొలెస్ట్రాల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడి అది ఆ గుండె నాళాన్ని మూసేస్తుంది.
హ్మ్.
అలాగే మంచినీళ్ళు భోజనం చేయగానే చేయ తాగకూడదు అని ఋషులు చెప్పారు. మనం గత ఎపిసోడ్లో కూడా చెప్పానుగా, ఋషులు ఏది చెప్పినా కానీ ఊరికే నోటికొచ్చినట్టు చెప్పరు, దానిపైన అధ్యయనం చేసి రీసెర్చ్ చేసి చెప్తారు. కనుక అలా భోజనము చేసేటువంటి వారు భోజనం చేసిన తర్వాత వెంటనే మంచినీళ్ళు తాగకుండా ఒక రెండు గంటల తర్వాత లేదా ఒక గంట తర్వాత మంచినీళ్ళు తాగడం వలన అది ఆరోగ్యప్రాయం అవుతుంది.
హ్మ్.
అయితే భోజనము చేసేటువంటి సమయంలో ఈ మంచినీళ్ళ పాత్రని కూడా ఎటు పెట్టుకోవాలి అది కూడా శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
ఎడమ చేయి వైపున మంచినీళ్ళ పాత్ర పెట్టుకోకూడదు, కుడి చేయి వైపు మాత్రమే మంచినీళ్ళ పాత్ర పెట్టుకోవాలి అని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు కొంతమంది వితండవాదం చేసేటువంటి వారు, ఏమండి మేము కుడి చేత్తో భోజనం చేస్తాం, ఎడమ చేత్తో గ్లాస్ తీసుకొని నీళ్లు తాగుతాం, ఎడమ చేతికి దగ్గరలో ఉండేట్టుగా పెట్టుకోవాలిగా ఎడమ చేయి పక్కన అని అనుకుంటారు. కానీ శాస్త్రం మాత్రం కుడి చేయి వైపున పాత్ర పెట్టడానికి కారణం ఏంటంటే, నువ్వు ఇలా పాత్ర తీసుకునేటువంటి సమయంలో నీ కండరాల కదలికల వలన అది నీ జీర్ణాశయం పైన ప్రభావం చూపి ఆరోగ్యానికి కారణమవుతుంది అని చెప్తారనమాట. కనుక ఈ ఎడమ చేతితో గ్లాస్ తీసుకునేటువంటి సమయంలో ఇంత కదలిక ఉంటుంది ఇలా, కనుక అది కుడి చేయి వైపున ఉండాలి.
హ్మ్.
నీరు తాగేటువంటి సమయంలో కూడా మీరు అడిగినట్టుగా ఒంటి చేతితో నీరు తాగకూడదు, ఎడమ చేత్తోనే తాగుతూ ఉంటారు. ఎడమ చేతితో నీరు తాగేటువంటి సమయంలో కుడి చేతి మణిబంధనం పైన ఎడమ చేతి పాత్రను ఉంచి తాగాలి అని చెప్తుంది. అంటే ఇలా పాత్రను పెట్టి మంచినీరు తాగాలి. ఇది కొంతమందికి చాలా విడ్డూరంగా చాదస్తంగా అనిపిస్తుంది, కానీ దీ దీనివలన అది ఆరోగ్యకారకములైనటువంటి విషయాలే ఋషులు చెప్పినటువంటివి, ఇవన్నీ పాటించదగినటువంటివి. ఇలా మంచినీళ్ళు తాగాలి అని శాస్త్రవచనం. అయితే నిలబడి తాగకూడదు, కూర్చొని తాగాలి అనేటువంటి ఒక ప్రచారం కూడా ఉంది.
నిలబడి తాగడం వలన డాక్టర్లను అడిగితే చెప్తారు, ఎందుకు నిలబడి తాగకూడదు అంటే వాళ్ళు చెప్తారు.
అవును.
పెద్దవాళ్ళు, బామ్మలు, నానమ్మలు, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు పెద్దలు, నా బోటి వాళ్ళు కెమెరా ముందు నిలబడి చెప్పామని అనుకోండి, ఏదో చాదస్తాలు పనిగట్టుకొని చెప్తారు అని అంటారు. అదే డాక్టర్లు చెప్తే అప్పుడు అర్థమవుతుంది.
అవును.
నిలబడి నీళ్లు తాగడం వలన ఒక్కరోజు కాదు, ఏదైనా శాస్త్రం చెప్తున్నటువంటిది వెంటనే జరిగేటువంటిది కాదు. ఆ అలవాటు వలన అది కాలాంతరంలో తర్వాత తర్వాత ఆరోగ్యం పైన ప్రభావం చూపుతుంది అనమాట. అలా నిలబడి తాగేటువంటి వారికి అతి శీఘ్రంగా చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మంచినీరు కూర్చొని తాగాలి అని శాస్త్రవచనం.
శాస్త్రవచనం కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం.